మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది దర్శకులు వాళ్లకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకుంటున్నారు. నిజానికి ఒక హీరో సినిమా చేస్తున్నాడు అంటే చాలు ఆ సినిమా మీద అంచనాలు భారీ స్థాయిలో పెరిగిపోతుంటాయి. ఇక దానికి తగ్గట్టుగానే మన హీరోలు కూడా మంచి సినిమాలను చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోలందరూ వరుస సినిమాలను చేస్తూ బిజీగా ఉండడమే కాకుండా భారీ సక్సెస్ లను కూడా అందుకోవాలని చూస్తున్నారు. ఇక ఇప్పటికే బాలీవుడ్ ఇండస్ట్రీలో మన హీరోలు పాగా వేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇంకా ఇప్పుడు రాబోయే సినిమాలతో కూడా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకొని నెంబర్ వన్ హీరోలుగా ఎదగాలని అందరూ పోటీ పడుతున్నారు. ఇక ఇప్పటి వరకు Pawan Kalyan Pawan Kalyan ఒక్క Pan India సినిమా కూడా చేయలేదు. అయినప్పటికీ ఆయనకు పాన్ ఇండియాలో మంచి గుర్తింపు అయితే ఉంది. ఇక ఇప్పుడు ఆయన Sujeet Sujeet డైరెక్షన్ లో చేస్తున్న ఓజీ సినిమాతో పాన్ ఇండియాలో మరోసారి తన సత్తా చాటుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ని సాధిస్తాడు అనేది. ఇక మొత్తానికైతే Pawan Kalyan ఇప్పుడు అటు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూనే ఇటు సినిమాల్లో కూడా భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ను ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక మన దేశ ప్రధాని అయిన Modi Modi Pawan Kalyan గురించి మాట్లాడటంతో ఒక్కసారిగా ఆయన పేరు ఇండియా వైడ్ గా పెద్ద స్థాయిలో వినిపిస్తుందనే చెప్పాలి. ఇక మొత్తానికైతే Pawan Kalyan చేస్తున్న ఈ సినిమా సూపర్ సక్సెస్ అయితే ఇక ఆయన కూడా ఇండియాలో నెంబర్ వన్ హీరోగా ఎదుగుతాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.